M NEWS కి స్వాగతం. తన తండ్రి సుంకర వెంకటరమణపై ఉన్న ప్రేమతో కుమారుడు సుంకర నాని ఎస్వీఆర్ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా ద్వారపూడి గ్రామస్తులతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలకు విశిష్ట సేవలందిస్తూ తన తండ్రి రెండవ వర్ధంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి పేదలకు వస్త్రాలు, విద్యార్థులకు పుస్తకాలు అలాగే అన్నదానం చేయడం గొప్ప విషయమని సుంకర వెంకటరమణ రెండవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న MANDAPETA టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సుంకర వెంకటరమణ చిత్రపటానికి గ్రామ పెద్దలతో కలిసి నివాళులర్పించి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ అన్నారు. MANDAPETA మండలం ద్వారపూడి గ్రామానికి చెందిన ప్రముఖ వస్త్ర వ్యాపారి సుంకర నాని తన తండ్రి దివంగత సుంకర వెంకటరమణ రెండవ వర్ధంతిని పురస్కరించుకుని గ్రామంలో తన నివాసం వద్ద పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సతీమణి రాజశ్రీ, ద్వారపూడి గ్రామ ఉప సర్పంచ్ తులా శేషారావు, జనసేన నేత మర్రెడ్డి శ్రీనివాసరావు, గ్రామ పెద్దలు చిక్కాల శ్రీనివాసరావు, ఎరగతపు బాబ్జీ, ట్రస్ట్ సభ్యులు గిరాడ రవి, కొరడ సోమశేఖర్, కొరడ శివశంకర్, పల్లా వీరబాబు, గెద్దుల కిషోర్, చిక్కాల సతీష్, పల్లా వాసు, రెడ్డి శ్రీను, పీత శివ, కరిలావరాజు గ్రామ పెద్దలతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సుంకర వెంకటరమణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎస్వీఆర్ ఫౌండేషన్ చైర్మన్ సుంకర నాని ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే వేగుళ్ళ ప్రారంభించారు. అనంతరం రక్తదానం చేసిన యువకులకు ఎమ్మెల్యే వేగుళ్ళ చేతుల మీదుగా మెమంటోలు, సర్టిఫికేట్లను అందించారు. అలాగే వృద్ధులకు వస్త్రాలు పంపిణీ చేసి స్కూల్ విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్లను ఎస్వీఆర్ ట్రస్ట్ సభ్యులు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు పల్లావాసు M NEWS తో మాట్లాడుతూ తన మిత్రుడు తన తండ్రి జ్ఞాపకార్థం ఎస్వీఆర్ ఫౌండేషన్ స్థాపించి ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ ట్రస్ట్ లో తాము కూడా సభ్యులుగా ఉన్నందుకు గర్వంగా ఉందన్నారు. తన మిత్రుడు సుంకర నాని ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటూ వాటిలో తాము కూడా భాగస్వాములుగా ఉంటామన్నారు.
ప్రజానీకానికి, సేవా తత్పరులకి కూడా ఈ సభాముఖంగా తెలియజేయంది ఏమనగా, మా ద్వారపూడి గ్రామం సుంకర వెంకటరమణ గారి ద్వితీయ వర్ధంతి కారణంగా ఈరోజు వారి తనయుడు సుంకర నాని గారు ఏర్పాటు చేసిన బ్లడ్ బ్యాంక్ యావత్ పరిసర గ్రామ యువత కూడా విచ్చేసి ప్రతి ఒక్కరూ కూడా సదుద్రహ ప్రతి ఒక్కరూ సేవా తత్పర్యంతో ఈ బ్లడ్ బ్యాంక్లో పాల్గొని వారందరూ కూడా రక్తదానం చేయడం జరిగినది. అదేవిధంగా పిల్లలకి వారి చదువుకు సంబంధించిన విధంగా పుస్తకాలను, అనాథలకి పేదలకి వస్త్రాలను సమర్పించడం జరిగింది. సుంకర వెంకటరమణ గారు జ్ఞాపకార్థం సుంకర నాని గారు ఎస్వీఆర్ ట్రస్ట్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ద్వారపూడి గ్రామం పరిసర గ్రామాల్లో సేవా తత్పర కార్యక్రమాలు మరెన్నో జరపడం జరిగింది.
వారి ఆధ్వర్యంలో వాలీబాల్ టోర్నమెంట్లు, క్రికెట్ టోర్నమెంట్లు, అలాగే MANDAPETA లో ఉన్న కనకదుర్గమ్మ వారి ఆలయం వద్ద వారి నాన్నగారి జ్ఞాపకార్థం భోజనాలు, అన్నదాన కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలు సేవా తత్పర్యంతో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క ఫౌండేషను ప్రతి ఒక్క సేవా కార్యక్రమానికి ముందు ఉండి వారి వెనక చిక్కాల శ్రీని గారు, రెడ్డి శ్రీని గారు, గేదెల పండు గారు, గేదెల అశోక్ గారు, అలాగే కోరాడు రామకృష్ణ గారు, ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఆయన వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఎదరికి నడిపిస్తూ ప్రతి ఒక్కరికి కూడా సేవా తత్పర్యం అలవరే అలవరిచే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు సాగించడం జరుగుతుంది. వెంకటరమణ గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా సుంకర వెంకటరమణ గారు తనయుడు నాని గారు ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా సుంకర వెంకటరమణ గారి పేరున ఫౌండేషన్ పెట్టి కైలాస రథం ఏర్పాటు చేసి పేదలకు ధనికులకు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా దాన్ని ఒక ఫౌండేషన్ పెట్టి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో నాని గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ద్వితీయ వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు పేదలకు అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా ట్రస్టుల ద్వారా మా ట్రస్ట్ ద్వారా వేరే ట్రస్టులకి ఎవరికైనా సరే ఎప్పుడైనా రక్తం అవసరమైతే వారికి ఆ సమయానికి అందించే విధంగా ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం ఎన్నో కార్యక్రమాలు, పేదలకు వస్త్ర కార్యక్రమాలు, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఆయన చేపట్టడం, వారి వెంట ఇప్పుడు కూడా చిక్కాల శ్రీని గారు, గేదెల అశోక్ గారు, కోరాడ రామకృష్ణ గారు, అలాగే రెడ్డి శ్రీని గారు, తర్వాత దండుబోయిన శ్రీనివాసరావు, ఇంకా మరి ఎంతోమంది వ్యక్తులు ఆయన వెంటుండి నడుస్తూ ఈ సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా సేవా తాత్పర్యం అలవరిచే విధంగా సుంకర వెంకటరమణ గారు ఎస్వీఆర్ ఫౌండేషన్ నడిపిస్తున్నారని ఆ యొక్క తనయుడు సుంకర నాని గారిని ఈ సభా సందర్భంగా ప్రతి ఒక్కరి పేరున ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ, వెంకటరమణ గారి తనయుడు నాని గారు ఎస్వీఆర్ ఫౌండేషన్ ద్వారా మన ద్వారపూడి గ్రామ గ్రామానికి అనేక సేవా కార్యక్రమాలు తోడ్పడుతూ ప్రతి ఒక్క కార్యక్రమానికి ఆయన సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన యాభై మందికి కూడా ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని ఎస్వీఆర్ ఫౌండేషన్ ద్వారా సుంకర వెంకటరమణ గారి తనయుడు సుంకర నాని గారు ఏర్పాటు చేయడం, వారి వెంటున్న మేమందరం కూడా ఆయనకి ప్రతి ఒక్కరం కూడా ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.